2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. naradisti ఒక మనిషి మీద దీని ప్రభావం ఉంటే ఏ విధంగా దీన్ని ఐడెంటిఫై చేయాలి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి అసలు naradisti ప్రభావం ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
ఉమా గారు, ప్రీవియస్ మీరు నేను ఉమెన్కి అసలు ఏ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా, అంటే 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంటుందో మాట్లాడుకున్నాము. షష్టగ్రహ కూటమి తర్వాత ఏ విధంగా ఉంటుందో మాట్లాడుకున్నాము. అండ్ దాని తర్వాత naradisti ప్రభావం గురించి కూడా మనం 1 year మొత్తం ఏ విధంగా ఉంటుందో మాట్లాడుకున్నాము. అండ్ దాంతోపాటు కొన్ని టాపిక్స్ ఎస్పెషల్లీ కర్మకు సంబంధించినటువంటి కర్మ సిద్ధాంతం అసలు ఏం చెప్తుంది, ఏ విధంగా పనిచేస్తుందో కూడా మాట్లాడుకున్నాము. ఇప్పుడు పర్టికులర్గా అంటే ఈ 6 months period ఉంది కాబట్టి అడుగుతున్నాను, జూలై నుంచి చూసుకుంటే జనరల్గా naradisti ప్రభావం అనేది ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఎలా ఐడెంటిఫై చేయాలి?
తప్పకుండా అండి. naradisti అనేటువంటిది జనరల్గానే చాలామందికి naradisti సోకింది అని తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం మాట్లాడుకునేటువంటి మాటలు బట్టి, ఆ సిమ్టమ్స్ బట్టి చాలామంది విమెన్ కనెక్ట్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ ఏంటి అంటే నాగరాజు గారు, naradisti అనేటువంటిది ఒక రకం కాదండి. మనం దానికి ఉన్నటువంటి ప్రభావాలని, ఫలితాలని 5గా విభజించి చూస్తే కనుక మొట్టమొదటిది సామాన్యమైన naradisti నాగరాజు గారు. అంటే మీరు చూసేటువంటి వాళ్ళు బాగా శ్రద్ధగా వినండి. సామాన్య naradisti అనేటువంటిది ఎలా ఉంటుందంటే, మీరు ఏదైనా చిన్న శారీ కొనుక్కున్నా, ఫోన్ కొనుక్కున్నా, లేకపోతే ఏదైనా చిన్న ఫంక్షన్ చేసినా, ఫంక్షన్లో అటెండ్ అయినా ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నప్పుడు మీ మీద తెలియనటువంటి ఏడుపులు కానీ ఈర్ష ద్వేషాల వల్ల వచ్చేటువంటి ఈ యొక్క ప్రభావమే సామాన్య నరదృష్టిగా చెప్పబడుతుంది. సో ఈ యొక్క సామాన్య naradisti అనేటువంటిది జనరల్గానే మీరు నిత్యం చేసేటువంటి భగవత ఆరాధన బాగుంటే కనుక, లేదా మెడిటేషన్ చేసేవాళ్ళు కనుక, మంత్ర అనుష్ఠానం చేసేటువంటి వాళ్ళు కనుక, లేదా నిత్యం హనుమాన్ చాలీసా చదివేటువంటి వాళ్ళు కనుక ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లో అది తగ్గిపోతుంది, చిన్న జ్వరంతోనో వాటితోనో తగ్గిపోతుంది. కానీ రెండవది నాగరాజు గారు మహానరదృష్టి అని ఒకటి ఉంటుంది. అంటే మనం చూస్తాం ఈ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో నేను చెప్తాను వినండి. అర్ధాంతరంగా ఇంట్లో తెలియనటువంటి అకారణ మరణములు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. శుభకార్యములు అంటే ఫంక్షన్స్ కానీ లేకపోతే ఏదైనా సరే జీవితంలో ఒక శుభము అనేటువంటి జరుగుతుందంటే నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది. డబ్బులు నిలబడవు, విపరీతంగా ఖర్చులు అవుతూ ఉంటాయి. తరువాత జ్వరములు కానీ, వికారము కానీ, వాంతులు అవ్వడం కానీ, లేకపోతే తెలియనటువంటి ఒక అలజడి, ప్రశాంతత ఉండదు, నిద్ర పట్టదు, ఒక భయము, ఇవన్నీ కలుగుతూ ఉంటాయండి. శుభమా అని ఒక ఇల్లు కట్టుకుంటే కనుక అన్నీ పూర్తయి లాస్ట్ గృహప్రవేశం దగ్గరికి వచ్చేసరికి అది ఆగిపోతుంది.
అంటే మహానరదృష్టి అనేటువంటిది చాలా భయంకరమైనటువంటిదండి. చాలామంది అపర కుబేర స్థానంలో ఉండేటువంటి వాళ్ళైనా దరిద్రులుగా కిందకి పడిపోతూ ఉంటారు. ఇది ఒక్క చిన్న విషయాన్ని మర్చిపోయి దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల కలిగేటువంటిది అనమాట. సో ఇది ఎప్పుడూ కూడా మహానరదృష్టి అనేటువంటిది కీడు కింద చెప్పబడింది. అంటే చావులు కానీ హెల్త్ ఇష్యూస్ అంటే మేజర్గా నాగరాజ్ గారు, అంటే చాలామంది మనం చూస్తే డయాగ్నోసిస్ చేసిన ఏ హెల్త్ ఇష్యూ, ఏ ఆరోగ్య సమస్య వచ్చిందో కనబడకుండా హాస్పిటల్కి లక్షల రూపాయలు ధారపోసేటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. ఇది మహానరదృష్టి అని చెప్పబడింది. ఇక మూడవది సంభోగ దృష్టి. అంటే ఎస్పెషల్లీ భార్యాభర్తలు లేదా ప్రేమించుకున్నటువంటి వాళ్ళకి ఇది తెలుస్తుంది బాగా. ఎప్పుడైతే ఒక ఇద్దరు కలిసి అన్యోన్యంగా ఉంటున్నారో భార్యాభర్తలు, వాళ్ళిద్దరి మధ్యలోకి వాళ్ళు అందంగా ఉన్నారనో వీళ్ళు అందంగా ఉన్నారనో మధ్యలో ఇంకొక వ్యక్తి యొక్క చూపు పడింది అంటే, దృష్టి పడింది అంటే వీళ్ళిద్దరి మధ్యలో తగువులు ప్రారంభమవుతాయి, జలస్ అనేటువంటిది ప్రారంభమవుతుంది, మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటిది, అనుమానము అనేటువంటిది ప్రారంభమయ్యి తద్వారా క్రమేపీ అది విడాకులకు దారితీస్తుంటుంది. లేదా ఇద్దరిలో ఎవరికైనా ఏదైనా జరగచ్చు. ఇప్పుడు జరిగేటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. సో ఎలాంటివి జరుగుతున్నాయో ఇలాంటివన్నీ ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాయండి? సంభోగ దృష్టి దగ్గర నుంచే ప్రారంభమవుతాయి. మూడో వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ, అతని చూపు కానీ, దృష్టి కానీ ఏదైనా పడింది అంటే అక్కడి నుంచి భార్యాభర్తల్లో మార్పులు వస్తాయి. ఈ ఎగ్జాంపుల్ నేను చెప్పక్కర్లేదు, చూసేటువంటి వాళ్ళకి చాలా బాగా తెలుసు ఇప్పుడు మనం చూసేటువంటి విషయాలు బట్టి. అయితే నాలుగవది ఏమిటి అంటే సంతాన దృష్టి. నాగరాజు గారు, సంతాన దృష్టి అంటే ఏమిటి అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేకపోతే కన్సీవ్ అయ్యి చాలామంది ఆరోగ్య ఇబ్బందులు వచ్చి మిస్క్యారీస్ అయిపోతూ ఉంటాయి. లేదా బాగా గమనించండి, సంతాన దృష్టి పడినటువంటి వాళ్ళకి ఎలాంటివి జరుగుతాయంటే పుట్టిన తర్వాత అంగవైకల్యం కానీ, మాటలు సరిగ్గా రాకపోవడం కానీ, లేకపోతే ఎనీథింగ్ అండి, బాల అరిష్టములతో జన్మించారు అని చెప్పి మనం చెప్పచ్చు జ్యోతిష్ శాస్త్రంగా. కానీ సంతాన దృష్టి పడిన వాళ్ళకి, పెరిగేటువంటి వాళ్ళకి కూడా, పెరిగే పిల్లలకి కూడా విద్య మీద కాన్సన్ట్రేషన్ లేకుండా వ్యసనాలు, చెడు సహవాస దోషము, సో దుబారాగా తిరగడము, జల్సా చేయడం లాంటివి అలవాటైపోతాయి. ఇవి ఎక్కడి నుంచి కలుగుతాయి? సంతాన దృష్టి, చెడు సహవాస దోషం కూడా దీ యొక్క దృష్టి ప్రభావమేనండి. అప్పటిదాకా ఒక అబ్బాయి చాలా బాగా చదువుతూ క్లాస్ ఫస్ట్ వస్తూ ఉంటాడు. కానీ ఒక తరగతి మారిన తర్వాతనో, ఒక స్కూల్ మారిన తర్వాత, కాలేజ్ మారిన తర్వాతనో కంప్లీట్గా వ్యసనాలకు బానిస అవ్వడం కానీ, బెట్టింగ్స్ కానీ, వ్యసనాలు, జూదాలు వాటికి బానిస అవ్వడం కానీ లాంటివి జరిగి కంప్లీట్గా ఫ్యూచర్ని కోల్పోతాడు. సంతాన దృష్టి అనేటువంటిది ఇక్కడ ఇలాంటి విషయాల్లో జరుగుతుందండి. ఇక తరువాత నాగరాజు గారు సూక్ష్మ నరదృష్టి. ఇది చెప్పుకోదగ్గది. ఎందుకు అంటే మన పక్కన ఉండేటువంటి వాళ్ళు, మన శ్రేయోభిలాషులు, మన చుట్టాలు, మన బంధువులు అందరూ కూడా రాబంధుల్లా మారి మన మీద కన్ను వేసి మనల్ని ఎదగనివ్వకుండా మనల్ని ఏదో మంచి చెబుతున్నట్టుగా చెప్పి అక్కడికి వెళ్ళకు పడిపోతావు, అది చెయ్యకు ఓడిపోతావు, ఎందుకు వచ్చిన గొడవ ఇక్కడే ఉందాం అనేటువంటి దాంతో మాటలతో మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మనల్ని మన ఎదుగుదలను ఆపడానికి, మన యొక్క పతనానికి కారణం అవుతూ ఉంటారు. సో వాళ్ళని మనం ఏమనుకుంటామంటే మన వాళ్ళే కదా, మంచే కదా చెప్పారనుకుంటూ ఉంటాం. కానీ అది మంచి కాదు. వాళ్ళు చెప్పేటువంటి మంచికి నిజమైనటువంటి మంచికి చాలా థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందండి. ఇది సూక్ష్మ నరదృష్టి. చాలామంది సూక్ష్మ నరదృష్టి యొక్క బారిన పడి జీవితంలో ఎదగక కనీసం ఒక రిస్క్ తీసుకోవడానికి భయపడుతూ అక్కడే కూపస్థ మండూకం బావిలో కప్పలాగా అక్కడక్కడే ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారండి. ఇది సూక్ష్మ నరదృష్టి. సో ఈ విధంగా ఈ 5 రకాలుగా naradisti అనేటువంటిది మనిషిని పట్టి పీడిస్తుంది నాగరాజు గారు.
సో వృషభ రాశి వారికి కనుక మనం చూసుకుంటే అంటే మీరు చెప్పినటువంటి ఈ 5 నరదిష్టిల్లో ఏం ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. వృషభ రాశి వాళ్ళకి ఏంటి అంటే సంభోగ దృష్టి నాగరాజు గారు. జనరల్గానే వీళ్ళు వెరీ అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పచ్చు. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు 10 మందిని ఆకట్టుకునేటువంటి గుణం కలవారు, మంచి ఆకర్షణీయంగా ఉంటారు.
విమెన్
తర్వాత విమెన్ ఖచ్చితంగా చాలా ఆకర్షణీయంగా ఉంటారు, మంచి మాట, సౌందర్యం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి వృషభ రాశి వాళ్ళకి. సో ఏంటి అంటే 10 మంది యొక్క దృష్టి వీళ్ళ మీద ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. చాలా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా సంభోగ దృష్టి అనేటువంటి విషయం మీద నేను చెప్పినటువంటి విషయాలు చూసి వాళ్ళు అందవిహీనత్వం అనేటువంటిది ఎలా వచ్చింది, సో వాళ్ళకి చర్మ వ్యాధులు అనేటువంటివి ఎలా వచ్చాయి, ముఖంలో ఉండేటువంటి తేజస్సు ఎలా కోల్పోయారు అనేటువంటిది చెప్పడం జరిగింది. వృషభ రాశి వాళ్ళు ఎస్పెషల్లీ సంభోగ దృష్టి విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ ప్రేమ వ్యవహారాల్లో కావచ్చు, లేకపోతే వైవాహిక జీవితంలో కావచ్చు, చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలండి ఖచ్చితంగా. ఎందుకంటే అనుమానం అనేటువంటిది స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళు ఏ తప్పు చేయకపోయినా ఏదో తప్పు చేశారనేటువంటి అభాండం వేసేస్తారు. ఒక రాయి వేస్తే పోయేదే ఉందండి వాళ్ళకి, అలా రాయి వేస్తే వెళ్ళిపోతారు. ఇదంతా కారణం ఏంటి అంటే సంభోగ దృష్టి. అది రాకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. అండ్ ఇంకొకటి ఏమిటి అంటే వీళ్ళకి మానసికంగా చాలా క్షోభ అనేటువంటిది పెరిగిపోతుందండి. అంటే ఒక యాంగ్జైటీ అనేటువంటిది, నిద్ర పట్టకపోవడం అనేటువంటిది, లేకపోతే ఏ పని చేయలేకపోవడం, పీలగా ఒక చోట కూర్చుని స్తంభించిపోవడం అంటారు చూస్తారా, బయటికి వెళ్ళలేరు, ఉత్సాహంగా ఏదైనా పని చేయలేరు, నవ్వుతూ మాట్లాడలేరు. అంటే వాళ్ళకి ఏదైతే ఇందాక మనం ఆకర్షణీయంగా 10 మందిని ఆకట్టుకుంటారని చెప్పామో ఆ గుణాన్నంతా కోల్పోతారు.
బా.
సో అది వీళ్ళకు ఉండేటువంటి ఇబ్బంది. సో దృష్టి ప్రభావం విషయంలో ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయొద్దు, అది చాలా ముఖ్యమైనటువంటిదండి.
సో వీళ్ళకి సంభోగ దృష్టి, ఇంకొకటి
సంభోగ దృష్టి అనేటువంటిది ఉంటుంది. తర్వాత సామాన్య దృష్టి, దీనివల్ల వీళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతారండి. అంటే మానసికంగా చాలా ఎక్కువ అయిపోతాయి, శ్రమ అనేటువంటిది, ఒత్తిడి అనేటువంటిది ఎక్కువైపోతాయి. తరువాత ఏమిటి అంటే వీళ్ళకి వీళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళే శత్రువుల కింద మారిపోతారండి. అంటే ఏదో చేసావు అంటే సపోర్ట్ ఏమి ఉండదు. వీళ్ళు ఏదైనా ఒక పని చేద్దామని, ఒక వ్యాపారం చేద్దామని, ఇండిపెండెంట్ ఉమెన్. సో వీళ్ళు ఏదైనా సరే ఇండిపెండెంట్గా నుంచోవాలి అనుకుంటారు. వీళ్ళు ఎదుగుతున్నారనే విషయాన్ని చూసి ఓర్వలేక జలస్తో ఈర్ష ద్వేషాలు అనేటువంటివి పెరిగిపోతాయి, సపోర్ట్ అనేటువంటిది కోల్పోతారు, ఒంటరి పోరాటం చేయాల్సిన పని. తర్వాత వీళ్ళకి ఆ తెలియనటువంటి ఒక అలజడి, భయము ఇవన్నీ కూడా పుడుతూ ఉంటాయి. ఇంకా చాలామంది మధ్యలో ఆగిపోతారు, కొంతమంది కొనసాగిస్తారు. ఇలాంటిది వాళ్ళ యొక్క జాతకం బట్టి ఉంటుంది.
సో ఈ యొక్క దృష్టి అనేటువంటిది ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే నాగరాజ్ గారు, ఉమెన్కి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ ఈ మూడు విషయాల్లోనూ వాళ్ళని సంతాన దోషాలకు తీసుకువెళ్తుందండి. అంటే ఎందుకు అని అంటే శుక్రుడు. సో ఎప్పుడైతే వీళ్ళకి ఆ దృష్టి ప్రభావం అనేటువంటిది పడుతుందో వీళ్ళ లోపల ఉండేటువంటి రక్త ప్రసరణ అనేటువంటిది సామాన్యంగా కాదు, వీక్ ఆరా అనేటువంటిది ఏర్పడుతుంది. వీళ్ళకి సంతానానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలామంది జాతకాలు చాలామంది ఒకటే క్వశ్చన్ రైజ్ అవుతూ ఉంటుందండి, నేను చాలా ఫిట్గా ఉంటాను, చాలా హెల్తీ ఫుడ్డే తింటాను, నాకెందుకు పీసీఓడి వచ్చింది అనేటువంటి సమస్య అనే క్వశ్చన్ వస్తుంది. అది కారణం దృష్టి ప్రభావం అండి. వృషభ రాశి వాళ్ళకి ఖచ్చితంగా అది కనబడుతుంది. సో దాని నుంచి బయటికి రావాలి అంటే ఏం చేయాలంటే ప్రతి శుక్రవారము బొబ్బర్లు దానంగా ఇవ్వడం కానీ, లేదా ప్రతి శుక్రవారము శనివారము హనుమాన్ చాలీసా చదవడం కానీ, అండ్ ఈవెన్ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కానీ అభిషేకం కానీ చేసిన దృష్టి ప్రభావాలు తగ్గిపోతాయి.
జూలై నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉంటుంది సార్ వీళ్ళకి?
సో వీళ్ళకి నాగరాజు గారు జూలై నుంచి అక్టోబర్ దాకా అద్భుతమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయండి. బాగా వినండి. ఈ జూలై నుంచి అక్టోబర్ దాకా మీ జీవితంలో జరిగే మంచి సంఘటనలు, మీ ప్రమోషన్లు, మీ ఆదాయం పెరగడాలు, మీ ఇంట్లో జరిగే శుభకార్యాలు, మీకు పెళ్ళిళ్ళు కుదరడం, మీకు సంతానం కలగడం, లేక మీకు ప్రమోషన్ రావడం, ఏదైనా అలాంటి శుభకార్యాల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండండి. 10 మందికి ఆర్భాటంగా ఎక్స్పోజ్ చేయొద్దు. చేసిన తర్వాత నుంచి డౌన్ఫాల్ చూస్తారు. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అక్టోబర్ తరువాత నుంచి డిసెంబర్ దాకా కూడా ధన ఆదాయం, ఫ్లో ఆఫ్ మనీ విషయంలో కాస్త ఇబ్బంది కలుగుతుంది. ఇంతకు ముందు వచ్చినంత యాక్టివ్గా కావచ్చు, అంత గొప్పగా డబ్బు అనేటువంటిది రావడం కష్టం అవుతుంది. కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అనేటువంటివి చూడడం కానీ వృషభ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కనబడతాయి. ఎస్పెషల్లీ అక్టోబర్ దాటిన తర్వాత. అక్టోబర్ వరకు అయితే తిరుగులేదండి. ఇలాంటి సమయాల్లోనే దృష్టికి తావివ్వకుండా జాగ్రత్త పడాలి.
రెమెడీ ఏది చేసుకుంటే బాగుంటుందండి వీళ్ళకి?
వీళ్ళకి మేజర్గా ఇంట్లో ప్రధానంగా ప్రతిరోజు స్ఫటిక శివలింగానికి ఆరాధన చేయడం కానీ, అన్నిటికంటే గొప్ప విశేషమైనటువంటిది పాదరసంతో తయారైనటువంటి గణపతి విగ్రహం ఒకటి ఉంటుందండి. అది ఎంత గొప్పది అంటే దాంట్లో ఉన్నటువంటి వైజ్ఞానిక వైబ్రేషన్స్ అనేటువంటి దానివల్ల మా ప్రశాంతత అనేటువంటిది చేకూరుతుంది. మనిషి ఉత్తేజపడుతూ ఉంటాడు. తర్వాత ఇంకా చెప్పాలంటే వీక్ ఆరా అయినటువంటి యొక్క దృష్టి, లేకపోతే ప్రయోగములు ఏదైనా కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ పాదరస గణపతి వద్ద కూర్చుని 10 నిమిషాలు ధ్యానం చేస్తే అవన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైనది. అండ్ ఈవెన్ ఇంకా ఇబ్బందులు ఎవరైనా పడుతూ ఉన్నారంటే ఖచ్చితంగా శ్రీరుద్రయాగం కానీ చండీ హోమం కానీ ఖచ్చితంగా చేయించండి. అద్భుతమైనటువంటి పరిహారం. పౌర్ణమి నాడు, అష్టమి నాడు, శుక్రవారము, శ్రవణ నక్షత్రము, అమావాస్య, ఈ తిథుల్లో కనుక ఈ వారాల్లో కనుక మీరు చేసినట్లయితే ఇమీడియట్ రిజల్ట్స్ అనేటువంటివి చూస్తారు.
చాలామంది గోచార రీత్యా చూసుకుంటేనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనేటువంటి విషయం మనకు తెలుస్తూ ఉంది.
మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి? ఎందుకంటే పర్సనల్ చాట్ ద్వారా అయినా సరే కొంతమంది తెలుసుకుంటారు, ఓహో నా జాతకంలో ఈ విధంగా ఉందా, కమింగ్ 6 months ఈ విధంగా ఉండే అవకాశం ఉందా అని చెప్పేసి అనుకుంటుంటారు కదా. వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా ప్రాసెస్?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటిది గోచార అంశంతో పాటుగా జనరల్గా మనము naradisti వల్ల ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని చెప్పుకుంటున్నాం. కానీ మీ యొక్క పర్సనల్ చార్ట్ ద్వారా ఏ సంవత్సరంలో మీకు వివాహం అవుతుంది, ఏ సంవత్సరంలో మీరు ఇబ్బందులు పడతారు, ఏ సంవత్సరంలో మీకు డిప్రెషన్, యాంగ్జైటీ అనేటువంటిది అటాక్ అయ్యే అవకాశం ఉంది, ఏ సంవత్సరం నుంచి మీకు వ్యసనాలు, జూదం విషయంలో డైవర్షన్స్ అనేటువంటివి జీవితంలో రాబోతున్నాయి, ఏ సంవత్సరంలో మీకు వాహన గండములు లాంటివి ఏమైనా ఉంటే ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, మీ ఆయుష్ ఎంత ఉంటుంది అనేటువంటి ప్రతిదీ కూడా పర్సనల్ చార్ట్ ద్వారానే చెప్పబడుతుందండి. అది మీకు మాత్రమే యునీక్గా ఉన్నటువంటి చార్ట్. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఎక్కడెక్కడో చూపించి చాలా ఇబ్బంది పడుతూ దృష్టి ప్రభావం వల్ల కావచ్చు, పెళ్ళి కాకపోవడం వల్ల కావచ్చు, సంతానం లేకపోవడం వల్ల కావచ్చు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పెళ్లి విషయంలో కానీ సంతాన విషయంలో కానీ ఎనీ ప్రాబ్లం ఆర్ ఎనీ కోరిక, చాలామంది గమ్యం వైపు ఐఏఎస్ ఆస్పిరెంట్స్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంట్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఉంటారండి. ఎలా ప్రయత్నం చేయాలి, ఎలాంటి గైడెన్స్లో వెళ్ళాలి, ఏ దేవతని ఆరాధన చేయాలి, ప్రతిదీ కూడా ఏదైనా దోషం ఉంటే శాంతి పరిహారములు ఆచరింపచేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you so much Uma గారు.
నమస్తే.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారిని అప్రోచ్ అవ్వాలి అని అంటే, ఎందుకంటే మీ పర్సనల్ చాట్ త్రూ ఏదైతే ఉందో, ప్రస్తుతం గోచార రీత్యా మాత్రమే మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, పర్సనల్ చాట్ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అంటే, ఎవరైనా సరే మీరు త్రూ వేదిక్ astrology సో మాకు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయం తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు కమింగ్ 6 months ఏ విధంగా ఉండబోతుందని అంటే అప్రోచ్ అవ్వాలనుకుంటే ఉమా గారిని స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.